నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విశేషాల గురించి మాట్లాడుకుంటున్నాం. Vallu Sivudi Gudiki VeltheSnanam Chestaaru. ప్రసంగం విశేషాలు. నా చిన్నప్పుడు మా చుట్టాల ఆవిడ్ని కన్యాకుమారి ఎక్కడుంది అండి అని అడిగితే, కాశ్మీర్లో ఒక చిన్న ప్రాంతం ఒకప్పుడు, ఇప్పుడు దాన్ని విడిగా ఒక ఊరు చేశారు అని చెప్తే నోరెళ్ళబెట్టుకుని వినేదాన్ని. అప్పటికి ఆవిడే నా గూగుల్. ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతాలకు తేడా చెప్పమంటే, ఆ విశిష్ట అవే తేడాలు, ద్వైతం అన్నిట్లోనూ ఉంది కాబట్టి ఒకదానిలోంచి ఒకటి వచ్చాయని చాలా ధీమాగా, ధైర్యంగా, తొణకకుండా తెలియని దాన్ని తెలిసినట్టు చెప్పేశారు. దారిని పోయే ప్రతివాడిని చూపించి వీడే కామమ్మ మొగుడు అంటే కాబోలు అనుకున్నదిట నాలాంటిది. అలా యథావిధిగా ఆ విషయాన్ని నమ్మేశాను. కాస్త పెద్దయ్యాక ఆవిడ చెప్పే వాటిలో ఉండే నిజాల సంఖ్య కన్నా నాకు లెక్కల్లో వచ్చే మార్కుల సంఖ్య ఎక్కువ అని అర్థమైంది. దేవుడి దయ వల్ల పుస్తకాలు చదివే అలవాటయింది. దానివలన విశిష్టాద్వైతం ఒక సిద్ధాంతమని, శ్రీవైష్ణవం పూర్తిగా ఒక మతమని అర్థమైంది. ఆళ్వారులు, గోదాదేవి, రామానుజాచార్యుల గురించి తెలియడంతో ఆ మత స్థాపన, సిద్ధాంత ప్రారంభం వెనుక ఉన్న ఎన్నో సామాజిక, చారిత్రక, రాజకీయ కోణాలున్నాయని అర్థమైంది. కానీ ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత సిద్ధాంతాల మధ్య పూర్తి తేడా తెలియలేదు. మేము అద్వైతులం. మా ఇంట్లో కృష్ణుణ్ణి, శివుణ్ణి ఒకే పానవట్టంపై పెట్టి పూజిస్తారు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. ఇది అద్వైతులకు ముఖ్యమైన వాక్యం. అంతా పరబ్రహ్మమే అయినప్పుడు శివుడు, విష్ణువు అనే భేదాలు ఏమీ ఉండవు. కాబట్టి వారిద్దరికీ అభేదమే. మేము శివుడి కన్నా విష్ణువు గొప్ప అనో, ఆయన్ని పూజించడమే బాగుంటుంది అనో అంటే మా బామ్మ మెత్తగా చెవులు మెలేసి పై శ్లోకం చెప్పేది. అలాంటి నాకు నిన్న జరిగిన ప్రసంగంలో ఒక షాక్ తగిలింది. అదేంటంటే, శ్రీ వైష్ణవుల్లో తెన్కలై, వడకలై అని రెండు శాఖలుంటాయట. వడకలై సాంప్రదాయం వారు సంస్కృతంలోని వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ చదువుతారట. వారి పూజా విధానం వీటిని అనుసరించే ఉంటుందిట. వారికి విష్ణు అందరికన్నా ఎక్కువ. రుద్రుడు ఇంద్రాది దేవుళ్లతో పాటు ఒక గణం. కాబట్టి శివుణ్ణి పూజించరు, దేవుళ్ళా భావించరు, కానీ ఆయన ఉన్నాడని ఒప్పుకుంటారు. శివుడి గుడిలో ఉండే విష్ణు ఆలయాల్లో పూజారులుగా కూడా ఉంటారు. అంటే మధురై, శ్రీకాళహస్తి వంటి శివాలయాల్లో ఉండే విష్ణువు గుళ్ళలో వాళ్ళు పూజారులుగా ఉండడం, కేవలం ఆ ఒక్క స్వామినే దర్శించుకుని యాత్రలు చేయడం వంటివి చేస్తారట.
కానీ తెన్కలై సంప్రదాయంలోని వారికి మాత్రం ఏ ఇతర పూజా విధానాలతోనూ కర్మకాండాలతోనూ సంబంధం ఉండదుట. వాళ్ళు కేవలం తమిళ వేదంగా వ్యవహరించబడే నాలాయిర దివ్య ప్రబంధం మాత్రమే చదువుకుంటారట. దాని నుండే వారి పూజా విధానం అంతా రూపొందించుకున్నారట. అంటే వారి పూజలో పురుష సూక్తం కూడా ఉండదు. శివుడి గుళ్ళోకి అడుగు కూడా పెట్టరట. పొరపాటున పెడితే ఇంటికి వెళ్ళాక తలారా స్నానం చేసేస్తారట. వారు శివదర్శనం కూడా పాపంగానే భావిస్తారట. ఇది తెలిసాక కొంతసేపు ఇబ్బందిగా అనిపించింది, మరీ అంత వైముఖ్యం దేనికి అని. కానీ ఈ కఠిన నియమాల వెనుక కూడా ఏదో సామాజిక రాజకీయ కారణం తప్పకుండా ఉండి ఉండవచ్చు అనిపించింది. ఎందుకంటే మతం అనేది అనాది కాలంగా జనాలకు దెబ్బలాడుకోవడానికి అతిపెద్ద కారణంగా ఉంటూ వచ్చింది. రాజాశ్రయం పొందిన మతం వేరొక మతాన్ని అణగదొక్కాలని చూడటం, మార్పిళ్లకు పాల్పడడం ప్రపంచవ్యాప్తంగా జరిగిన, జరుగుతున్న, జరుగుతూనే ఉండే విషయం. శైవ వైష్ణవ మత కలహాలు ముఖ్యంగా తమిళనాట జరుగుతూనే వచ్చాయి. వాటి నుండి తమని తాము రక్షించుకునేందుకు ఈ తెన్కలై సాంప్రదాయం వారు ఇంత కఠిన నియమాలు పెట్టుకొని ఉండి ఉండొచ్చు అనిపించింది. నిన్నటి ప్రసంగంలో ఇలాంటి ఎన్నో మైండ్ బ్లోయింగ్ విషయాలు తెలిసాయి శ్రీ చంద్రమోహన్ గారి ద్వారా. రామానుజులు వారు తన కాలానికే రెబల్ అని, ఆయన ప్రతిపాదించిన సిద్ధాంతాలు ఆయన గురువులకే నచ్చలేదని, ఆయన్ని చంపే ప్రయత్నం కూడా ఆయన గురువుగారు ఒకరు చేశారని, నాథముని యామునాచార్యుల వారి దగ్గర నుండే శ్రీ వైష్ణవంలో గురు సంప్రదాయం మొదలైందని, నేటికి ఆ సంప్రదాయం ఎంతగా పెరిగిందంటే సమాశ్రయణం చేయించుకునే ప్రతి శ్రీ వైష్ణవుడికి తప్పకుండా ఒక గురువు ఉండాలని, శ్రీ వైష్ణవం తమిళనాట విస్తృత వ్యాప్తికి కారణం రాజాశ్రయమని, గోదాదేవి రాసిన తరుప్పావై కేవలం భక్తి పాటలు మాత్రమే కాదని, అద్భుతమైన సున్నితమైన కవిత్వం అందులో ఉందని, ఇలా ఎన్నో చెప్పారు చంద్రమోహన్ గారు. అన్నీ నేనే చెప్పేస్తే ఎలా? ఈ కింద లింకులో ప్రసంగం యూట్యూబ్ వీడియో ఉంది. 2.5 గంటల అమ్మో అనుకోకండి, మొదలు పెట్టండి. ఆ తర్వాత ఆపడం మీ తరం కాదు, నేను గ్యారంటీ. ఒకవేళ మీకు భక్తిపై ఆసక్తి లేకపోతే ఏం పర్వాలేదు. చరిత్ర మీద ఏ కాస్త ఇష్టం ఉన్నా, సాహిత్యం మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా మీకు పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుందని కీబోర్డు గుద్ది మరీ చెప్పగలను. ఇది పాడ్కాస్ట్ కాబట్టి మైకు గుద్ది మరీ చెప్పేస్తా. ఇక భక్తి శ్రీ వైష్ణవంపై ఆసక్తి ఉన్నవారికి నేను చెప్పేది ఏముంది, మీరు ఎలాగూ చూసేస్తారు అంతేగా. ఇవండి ఈ వారం కథలు కబుర్లు. వచ్చే వారం కథలు కబుర్లలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగీశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. www.dasubhashitam.com.